హాయ్ ఫ్రెండ్స్, నేను మీ దేవి. ఈరోజు happy మా వంటిల్లు నా vlogsలో నేను మీకు చూపించబోయే రెసిపీ boondi laddu అండి. మా ఊరిలో మా వాళ్ళు చేసే ఈ boondi laddu ఈరోజు మీకోసం చూపిస్తున్నాను. చూసి మీరు కూడా ట్రై చేయండి. వీడియోలోకి వెళ్ళిపోదాము. ఇప్పుడు వీళ్ళు హాఫ్ కేజీ శనగపిండి తీసుకున్నారండి. ఈ హాఫ్ కేజీ శనగపిండిలోను ఒక హాఫ్ స్పూన్ సాల్ట్, అలాగే చిటికెడు సోడా కూడా వేసి పిండిని బాగా మిక్స్ చేసి ఇప్పుడు వాటర్ పోసి ఈ విధంగా కలుపుతున్నారు. ఉండలు లేకుండా జాగ్రత్తగా కలుపుకోవాలండి. పిండిని ఈ వీడియోలో చూస్తున్న మాదిరిగా మరీ జారుగా కాదు, అలానే గట్టిగా కాదు, ఈ కన్సిస్టెన్సీలో పిండిని బాగా మిక్స్ చేసి కలుపుకోవాలి. ఈ లోపల మనం పొయ్యి మీద ఆయిల్ పెట్టారండి వీళ్ళు, కట్టెల పొయ్యి మీద. ఇది మరుగుతూ ఉన్నప్పుడు ఒక హాఫ్ కేజీ షుగర్ తీసుకొని అందులో కొంచెం వాటర్ పోసి ఈ మాదిరిగా పాకం రెడీ చేస్తున్నారు.
ఇలా ఇలా టచ్ చేయి ఫింగర్.
ఇది హాఫ్ కేజీ కాబట్టి కొంచెమే వేశారండి, హాఫ్ కేజీ షుగర్ వేశారు. దీంట్లో కొంచెం ఇలాచీ పొడి వేసుకొని వీళ్ళు పాకాన్ని రెడీ చేసేస్తున్నారు.
బెల్ట్ పక్కన తీసి ఇక్కడ ఇక్కడ ఇలా పెట్టు. క్లిప్ తీసి
ఈ పాకం చూడండి, ఇలా రెండు ఫింగర్స్కి టచ్ అయితే పాకం రెడీ అయినట్టండి.
నువ్వు ఇట్లా చెప్తా, నువ్వు కొంచెం కింద పెట్టు.
ఇప్పుడు ఈ పాకాన్ని తీసుకెళ్ళిపోదాము.
ఓకే.
ఇది ఇలా పక్కకు పెట్టుకుని ఇప్పుడు బూందీ స్టార్ట్ చేద్దామండి. ఈ మరుగుతున్న ఆయిల్లో ఇలాంటి ఒక హోల్స్ ఉన్న ఒక గిన్నెని తీసుకొని చిన్న గ్లాస్తో ఈ పిండిని ఈ విధంగా పోసుకొని ఇలా వేళ్ళతో ఒత్తితే బూందీ కింద పడుతుందండి. ఇమీడియట్గా ఒకసారి అటు ఇటు కలిపేసి ఈ బూందీని ఎక్కువసేపు వేగనివ్వకూడదండి, వెంటనే తీసేయాలట. ఒకసారి అటు ఇటు టర్న్ చేసుకొని చూడండి, అంతే. ఇది ఈ కలర్లో ఉన్నప్పుడే వేసిన జస్ట్ 1 మినిట్ లోపలనే తీసేసి ఈ డైరెక్ట్గా పాకంలో వేసేస్తున్నారండి. చూడండి, ఈ విధంగా బూందీ అంతా రెడీ చేసుకుని ఇప్పుడు ఈ పాకానికి సరిపడా బూందీ వేసేసారు. ఇప్పుడు దీన్ని కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడే దీంట్లో కొంచెం జీడిపప్పులు యాడ్ చేసుకుని ఈ విధంగా మనకు కావాల్సిన సైజులో లడ్డూలు చేసుకోవాలండి. చూడండి, ఎంత సింపుల్గా, ఎంత ఈజీగా, ఎంత తక్కువ టైంలో చేసేసారో వీళ్ళు. మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేయండి ఒక చిన్న గ్లాస్తో. చాలా టేస్టీగా ఉన్నాయండి, వేడివేడిగా తింటే చాలా చాలా బాగున్నాయి. మీరు కూడా ట్రై చేసి మీకు ఈ boondi laddu ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. నచ్చితే లైక్ చేయండి, ఇంకా బాగా నచ్చితే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోకండి. Thank you.